Welcome to real report channel. ఇప్పుడు కనిపిస్తున్న ఫొటోస్ ఏంటి అంటే మన అన్నమాచార్య యూనివర్సిటీకి సంబంధించినవి. చెరువు తొట్టిని ఆక్రమించి కట్టిన గోడలు ఎన్నో సంవత్సరాలుగా ఒకే వ్యక్తి ఒంటరి పోరాటం చేస్తూ వస్తే చివరికి ఈ రోజు ఇలా గోడల్లో ఇటుకలు పీకి చేతులు దులుపుకున్నారు మన అధికారులు. ఎందుకు ఇంత భయం? కనీసం ఒక పిల్లర్ కూడా కదపలేకపోయారు. ఎలా ఉన్న పిల్లర్లు అలానే ఉన్నాయి. మళ్ళీ ఈ పిల్లర్లు కూల్చేయాలంటే ఇంకో ఇరవై సంవత్సరాలు పడుతుందేమో మరి చూడాలి. ఇది ఒక్కటే కాదు, చాలా ఎకరాలు ఆక్రమించి బిల్డింగ్లు లేపేశారు. మనం చూసి చూడనట్లు ఉంటే నష్టం చేకూరేది మనకే. మన రాజంపేటను అభివృద్ధి చేసుకోవాలన్నా లేదా కాపాడుకోవాలన్నా ఒక యువతగా ఆ బాధ్యత అంతా మనపైననే ఉంది. దీనిని ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీరే చూస్తున్నారు కదా, కనీసం ఒక పిల్లర్ కూడా కూల్చకుండానే కేవలం ఇటుకలను తీసి పక్కన వేసి వచ్చారు మనోళ్ళు. కూల్చడం కాదు కదా, కనీసం పిల్లర్ ఒరగను కూడా ఒరగలేదు. పేద ప్రజల ప్రభుత్వ స్థలాల్లో పరదాలతో ఒక చిన్న గూడు వేసుకుంటే పీకేస్తారు. అదే పేద ప్రజలు ఒక పది సెంట్ల ప్రభుత్వ స్థలంలో వ్యవసాయం చేస్తే పాడు చేసేసి నోటీసులు ఇస్తారు. కానీ ఇన్ని సంవత్సరాలుగా చెరువు తొట్టెలను, చెరువును, ప్రభుత్వ స్థలాలను దోచుకుని పబ్లిక్గా పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టినా పట్టించుకోరు. పిల్లర్లు వేసి గోడలు కట్టినా పట్టించుకోరు. నాలుగు లైన్ల రోడ్లు వేసినా పట్టించుకోరు. అసలు ఎందుకు ఈ భయం? ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఒక యువతగా మన పైన మాత్రం ఈ బాధ్యత ఖచ్చితంగా ఉంది. రేపు లేదా ఎల్లుండి అసలు ఎలా ఆక్రమించారు, ఎంత ఆక్రమించారనే విషయం డ్రోన్ విజువల్స్తో సహా మీ ముందుకు వచ్చి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వెయిట్ చేయండి. కాబట్టి దయచేసి యూట్యూబ్లో రియల్ రిపోర్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్లో రాజంపేట రైజింగ్ సిటీ పేజ్ని ఫాలో చేసుకోగలరు. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.